మీడియా మిత్రులకు, నా తోటి ట్రాఫిక్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారం. మీ అందరికి తెలుసు, పోలీస్ వృత్తిలో 100% పబ్లిక్తో సంబంధం ఉన్న వింగ్, వృత్తి traffic police management. So traffic police అనేది చాలా కీలకమైన భాగం పోలీస్లో. దాన్ని సాధారణంగా అంత ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితి ఉండదు. అక్కడ పనిచేసే ఆఫీసర్స్ కూడా కొద్దిగా వేరే విధంగా ఆలోచిస్తుంటారు. కానీ ఇప్పుడున్న సెటప్ ఏదైతే ఉందో వారందరికీ కూడా ట్రాఫిక్ పైన ఏదైతే మేనేజ్మెంట్ చేసే అంశాలు ఉన్నాయో, సాఫీగా వాహనాలన్నీ వాహనదారులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఏవైతే చర్యలు చేపడుతున్నారో అవన్నీ కూడా అభినందనీయం. చాలా మంచి ఫలితాలు వచ్చాయి. దాని గురించి ప్రస్తావించడానికి, ఏవేవి చర్యలు తీసుకుంటే ఈ ఫలితాలు వచ్చాయో చెప్పడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించాం. అదే కాకుండా వచ్చే కొన్ని రోజుల్లో, నెలల్లో ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మీకు కొన్ని విషయాలు మేము తెలియజేస్తాం. ముఖ్యంగా ఏ నగరంలోనైనా యావరేజ్ స్పీడ్ ఆఫ్ వెహికల్స్ ఎంత ఉన్నదనేది అదొక మార్గదర్శనం. అక్కడ ఉన్న ట్రాఫిక్కి ఉన్న పరిస్థితులు, స్థితిగతులు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఒక అంచనా వేసుకోవడానికి యావరేజ్ స్పీడ్ అనేది చూస్తుంటారు. ఒక సంవత్సరం క్రితం అది 17 నుండి 18 వరకు మన నగరంలో ఉండేది. ఇప్పుడు 26, 24 నుండి 25కి పెరిగింది. అంటే ఒక average speed of 6 kilometers per hour తీసుకురావడం అనేది కూడా చాలా ఒక పెద్ద అచీవ్మెంట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది సులభమైన విషయం కాదు. ఒకవైపు రోజువారీగా 1600 వాహనాలు యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు సంఖ్య 3 కమిషనరేట్స్తో కలుపుకుంటే 91 లక్షలకు చేరుకుంది, 91 ల్యాక్స్. దాంట్లో కోర్స్ 70% టూ వీలర్స్ ఉన్నాయి, కానీ ఫోర్ వీలర్స్ సంఖ్య కూడా చాలా పెరిగిపోయింది.
అదే స్థాయిలో మనం చూసుకుంటే కొన్ని ఫ్లైఓవర్స్ పెరిగినా, రోడ్స్ వైడనింగ్ జరిగినా, కొత్త రోడ్లు వేసిన, ఏదైతే భారం ఉందో రోడ్డు పైన అది ఏమాత్రం తగ్గలేదు. రోడ్స్ అదేవిధంగా మనం ఉన్నట్టు రోజువారీగా చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యావరేజ్ స్పీడ్ పెరగడం అనేది చాలా అభినందనీయం. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ చాలా కష్టపడి పనిచేస్తే కానీ, ఎన్నో చర్యలు చేపడితే కానీ ఇది కాలేదని మీ అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 3-4 విషయాల్లో వారు చాలా దృష్టి సారించారు. ఒకటి మీ అందరు తెలుసు, operation rope, removal of obstructive parking and encroachments. ఈ కంటిన్యూస్ డ్రైవ్ ఏదైతే రోజువారీగా చేపడుతున్నారో, హాకర్స్ని తొలగించడము, వెనుకకు తీసుకోవడము, ఫుట్పాత్స్ని క్లియర్ చేయడము, అంటే దీంట్లో వేరే అంశాలు కూడా ఉన్నాయి. పేదవాళ్ళు ఉంటారు. సో లోకల్ పొలిటీషియన్స్, కార్పొరేటర్స్, ఎమ్మెల్యేస్తో సమన్వయం ఏర్పాటు చేసుకొని టౌన్ వెండింగ్ కమిటీస్ అని ఏర్పాటు చేసి దాదాపు 100 టౌన్ వెండింగ్ కమిటీస్ కూడా ఏర్పాటయ్యాయి. సమన్వయంతో ఎటువంటి సమస్యలు రాకుండా, గొడవ కాకుండా ఈ ఎన్క్రోచ్మెంట్స్ అన్నీ కూడా తొలగించడం. దీంతో క్యారేజ్ వే పెరిగింది. క్యారేజ్ వే అంటే రోడ్ విడ్త్ ఏదైతే ఉందో, ఎక్కడైతే ముందు ఈ తోపుడు బండ్లు కానివ్వండి, ఇతర టెంపరీ షాప్స్ కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారో అవన్నీ తొలగించడంతో యావరేజ్ స్పీడ్ అనేది ఆ వాహనాలు వెళ్ళే దారి ఏదైతే ఉందో అది ఎక్కువగా లభించడంతో క్లియరెన్స్ ఆఫ్ వెహికల్స్ పెరిగింది. దాంతో యావరేజ్ స్పీడ్ కూడా పెరగడానికి పెద్ద కారణమైంది. సో అదే పద్ధతి వచ్చే రోజుల్లో కూడా ఇప్పుడే మేము చాలాసేపు దాదాపు 2 గంటలు డిస్కస్ చేసుకున్నాము, ఏమేమి అంశాలపైన మనం ఫోకస్ చేయాలనేది. ఈరోజు SI and above rank officers అందరు కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరికీ చెప్పే అవకాశం ఉంటుంది. కానీ 1-to-1 మీటింగ్లో చెప్తే వారు వారి అభిప్రాయాలు తెలుసుకోవడం, మేము ఇంటరాక్ట్ కావడం, మా విషయాలు మేము తెలియజేయడం అనేది జరుగుతుంది. కనుక ఈరోజు వారందరినీ అంటే ట్రాఫిక్ ఆఫీసర్స్ని ఒక మీటింగ్ పిలవడం అనేది కూడా కష్టం. ఎందుకంటే రోడ్డు పైన అన్ని VIP మూమెంట్స్ కానీ అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందరు కూడా అటెండ్ కావడం చాలా కష్టం. కనుక ఈరోజు అవకాశం దొరికింది, అందుకే ఈ మీటింగ్ ఏర్పాటు చేసి మేము ఇవన్నీ కూడా చర్చించుకున్నాం.
సో ఈ ఆపరేషన్ రోప్ని మేము ఇంకా సైంటిఫిక్గా ఇంకా ఎఫెక్టివ్గా కూడా కొనసాగించడానికి ప్రణాళిక సిద్ధం చేశాము. ఇంకో ముఖ్యమైన అంశము విఐపి వివిఐపి మూవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకొని దానిపైన పట్టు సాధించడం అనేది చాలా మూల కారణం ఈ యావరేజ్ స్పీడ్ పెరగడానికి. స్వయంగా ముఖ్యమంత్రి గారే నాకు ఎక్కువ క్లియరెన్స్ ఇవ్వద్దు, ప్రజలు కూడా తప్పుగా దాన్ని అపార్థం చేసుకుంటారు, తప్పుగా అనుకుంటారు, ఆపోజిట్ ట్రాఫిక్ తప్పకుండా వెళ్తూ ఉండాలి, ఎక్కువ వెహికల్స్ ఆపే అవసరం లేదు అని కూడా స్పష్టంగా ఎన్నోసార్లు చెప్పడంతో మాకు చాలా ధైర్యం వచ్చింది ట్రాఫిక్ పోలీస్ వారికి. సో వారు దాని తర్వాత అదేవిధంగా ట్రాఫిక్ని నడిపించడం, ఇతర విఐపీస్ ఏవైతే ఉన్నారో చీఫ్ జస్టిస్ కానివ్వండి, గవర్నర్ కానివ్వండి, వారి మూవ్మెంట్స్ కూడా బయట నుంచి వచ్చే విఐపీస్ కూడా వస్తుంటారు, వారి కోసం కూడా మేము ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళిక బద్ధంగా ఈ విఐపి మూవ్మెంట్స్ మేనేజ్ చేయడంతో దాదాపు సిగ్నల్స్ ఏవైతే మాన్యువల్ మోడ్లో నడిపేయవలసి వస్తుందో విఐపి మూవ్మెంట్ అప్పుడు అది తగ్గించి జస్ట్ 15%కి తగ్గించారు. అంటే 85% of the time signals ఇప్పుడు ఆటో మోడ్లో నడుస్తున్నాయి. ఎప్పుడైతే సిగ్నల్స్ ఆటో మోడ్లో నడుస్తాయో, సిగ్నల్ టైమింగ్ ప్రకారం నడుస్తాయో, ఆటోమేటిక్గా యావరేజ్ స్పీడ్ పెరుగుతుంది, ఫ్లో ఆఫ్ వెహికల్స్ పెరుగుతుంది. ఎప్పుడైతే దానికి అంతరాయం కలుగుతుందో మాన్యువల్ మోడ్ వేయడంతో విఐపి మూవ్మెంట్ కోసం అది 50% నుండి 85% పెరిగింది. సో ఉద్దేశం ఏంటంటే దాన్ని 90% పెంచాలి, ఆటో మోడ్లో సిగ్నల్స్ నడిపించడానికి 90% పైన పెంచడానికి ఇప్పుడు ట్రాఫిక్ ఆఫీసర్స్ కూడా అందరూ కృషి చేస్తారని చెప్పారు. దీంట్లో senior officers, DCP rank, additional DCP, ACPs road పైన ఉండి ఇది చూసుకుంటే తప్పకుండా సాధ్యమవుతుందని మేము నిర్ణయించాం. సో అదేవిధంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సిటీ పోలీస్లో పనిచేస్తుంది. అదే కాకుండా క్వాలిటీ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఉందో, క్వాంటిటీ ఆఫ్ కేసెస్ కాకుండా క్వాలిటీ ఆఫ్ కేసెస్ అంటే ఏదైతే ఉల్లంఘనలు జరుగుతున్నాయో ట్రాఫిక్ సంబంధించిన వరకు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ కానివ్వండి, స్టాప్ లైన్ వైలేషన్ కానివ్వండి, ట్రిపుల్ రైడింగ్ కానివ్వండి, డ్రంక్ డ్రైవింగ్ కేసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక ఫోకస్డ్గా వెళ్ళి సంఖ్య పైన కాకుండా క్వాలిటీ పైన అది చేయడంతో ఒక మార్పు రావాలి. ట్రాఫిక్లో వెళ్ళే వాళ్ళు, బండ్లు నడిపే వాళ్ళ వారి పద్ధతిలో మార్పు రావాలనే ఉద్దేశంతో ఎన్ఫోర్స్మెంట్ చేయడం అనేది ఒక నూతనమైన ఆలోచన. అది అవలంబించడంతో ట్రాఫిక్ కేసెస్ కొద్దిగా సంఖ్య తగ్గినా ఎఫెక్టివ్నెస్ బాగా పెరిగింది. సో దాంతో ట్రాఫిక్ రెగ్యులేషన్ ఇంకా బెటర్గా జరుగుతుంది. వచ్చే రోజుల్లో దాన్ని ఇంకా ఫైన్ ట్యూన్ చేసుకొని ముందు పోదలుచుకున్నాం. ఈ మధ్య ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసము మేము హై రైజ్ కెమెరాస్ అనేది, అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఒక 25 ప్రాంతాల్లో ఈ విధంగా మీరు చూస్తున్నారు. అక్కడ పెట్టి ఆల్మోస్ట్ ఒక డ్రోన్ వ్యూ లాగా వచ్చే విధంగా, can you go back? So ఈ హై రైజ్ కెమెరాస్ ద్వారా మాకు ఈ bird's eye view of the traffic వస్తుంది. ఇది కొత్త ఆలోచన, కొత్త అంటే ఉన్న బిల్డింగ్స్నే వాడుకోవడం. ఆ బిల్డింగ్స్ పైకి వెళ్ళి వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని ఇట్లా ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం మేము చేస్తున్నామని చెప్పి ట్రాఫిక్ ఆఫీసర్స్ అందరూ వాళ్ళు కన్విన్స్ చేసి అక్కడ పెట్టడం. ఈ కెమెరాస్ ద్వారా మాకు ఒక bird's eye view of the traffic in that area. For instance, ఇప్పుడు మనం ఈ ఏరియాలో ఉన్నాము, ఇక్కడ నాగార్జున జంక్షన్. ఈ విధంగా మనకు ఎక్కడైనా కంజెషన్ అవుతుందంటే దీని ద్వారా మాకు మా కంట్రోల్ రూమ్లో తెలిసిపోతుంది.
This is one.
ముందు ఈ ఐడియా రాకపోయేది, అన్లెస్ సెట్లో ఎవరైనా అరిచి చెప్పే వరకు కానీ, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసి చెప్పే వరకు కానీ మాకు తెలియకపోయేది. కానీ ఇప్పుడు ఈ హై రైజ్ బిల్డింగ్స్ పైన కెమెరాస్ పెట్టడంతో మాకు ఎక్కడైనా కంజెషన్ ఉన్నది చూపించగలమా? సో ఈ విధంగా మాకు అక్కడ ట్రాఫిక్ బిల్డప్ అవుతుందని ముందే తెలవడంతో
ఈ ఒక్క కెమెరా పీవీఎన్ఆర్ నుంచి ఎన్ఎండిసి వరకు కనపడుతుంది.
PVNR express way నుండి మాసబ్ ట్యాంక్ NMDC వరకు ఈ కెమెరా జూమ్ చేయొచ్చు, చూసుకోవచ్చు.
ఎన్ఎండిసి.
ఇప్పుడు ఖాళీగా ఉంది కానీ కొద్దిగా ఉదయము సాయంత్రం ఎప్పుడు ప్యాక్డ్ ఉంటుంది ఈ రోడ్డు, మీకు తెలుసు. సో ఇది చూసుకొని ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయడం అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇదొక ఇన్నోవేషన్ ఏదైతే చేశామో ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో, దానివల్ల ట్రాఫిక్ ఫ్లో చాలా బాగా పెరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఈ హై రైజ్ కెమెరాస్ ఇంకా పెంచే ఆలోచనలో డిపార్ట్మెంట్ ఉంది. అది మేము చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో మేము డ్రోన్స్ 2 కొనిచ్చాం ట్రాఫిక్ పోలీస్కి. డ్రోన్స్ ద్వారా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయాలి అనే ఉద్దేశం.
సో ఈ విధంగా డ్రోన్ షాట్స్ ఎక్కడైతే కంజెషన్ మేము ఎక్స్పెక్ట్ చేస్తామో ముందే అక్కడ డ్రోన్స్ని ఫ్లై చేయడము.
Masab Tank live.
ఇది మాసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్, దాని కింద ఉన్న ట్రాఫిక్ ఇప్పుడైతే మధ్యాహ్నం పూట బాగానే సాఫీగా ఉంది. కొద్దిగా 4-5 అయితే ఇక్కడ కూడా కంజెషన్ బాగా పెరుగుతుంది. సో ఇటువంటి స్ట్రెచెస్లో ఎక్కడ ఎటువైపు నుంచి మనకు కంజెషన్ పెరుగుతుంది, మళ్ళీ దాన్ని బట్టి మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనే 24 అవర్స్ దీనిపైన వాచ్ పెట్టడంతో మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అందుబాటులో ఉండడంతో we are able to take better decisions in traffic management. So ఈ విధంగా ఇన్ఫర్మేషన్ మన ముందు ఉండకపోయేది. సో ఈ విధంగా ఏరియల్ వ్యూస్ ఏదైతే మాకు లభిస్తున్నాయో, ఈ ఖాజా మ్యాన్షన్ సైడ్ వెళ్ళే రోడ్డు, సో ఇక్కడ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ అటు సైడ్ నుంచి ఎంత ఉంది, రోడ్ నెంబర్ 12 దగ్గర ఎంత ఉంది, మళ్ళీ రోడ్ నెంబర్ 10 అటువైపు నుంచి వచ్చే ట్రాఫిక్ ఎంత ఉంది అని అంచనా వేసుకొని మళ్ళీ ఏదన్నా మాన్యువల్ వేసుకొని కంట్రోల్ చేయాలా అనేది డిసిషన్స్ ఇప్పుడు జంక్షన్ లెవెల్లో కాకుండా అక్కడ ఉన్న డెల్టా ఆఫీసర్ అంటే ఇన్స్పెక్టర్, ఏసీపీ అండ్ డీసీపీ వరకు ఎస్కలేట్ చేసే అవసరం ఉంది. డీసీపీ స్థాయిలోనే ఒక నిర్ణయం తీసుకోబడుతుంది, దీంట్లో మాన్యువల్ వేసుకొని నడిపియాలా వద్దా, లేకపోతే వేచి చూద్దామా. ఎందుకంటే 3 సైడ్స్ కంజెషన్ ఉన్నప్పుడు మాన్యువల్ వేసి కూడా లాభం లేదు. అందుకే ఆ నిర్ణయం ఏదైతే ఉందో ఈ వ్యూ అక్కడ ఉన్న జంక్షన్లో ఉన్న కానిస్టేబుల్ హోంగార్డ్కి ఉండదు. ఈ వ్యూ ఏదైతే ఉంటుందో అది కేవలం ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉంటుంది. వాళ్ళు తెలియజేస్తారు, డీసీపీ జాయింట్ సిపి వారు చూసి నిర్ణయం తీసుకొని అప్పుడు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కొద్దిగా సైంటిఫిక్గా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయడం అనేది ఉద్దేశం. వచ్చే రోజుల్లో ఈ డ్రోన్ కెమెరాస్ సంఖ్య పెంచుతాం, పెంచి ట్రాఫిక్ మేనేజ్మెంట్ సహకరించే విధంగా చర్యలు ఇంకా తీసుకోబోతున్నాం. ఇక్కడే మేము మాకు ITMS integrated traffic management system అనేది ఆల్రెడీ దాని ఒక 100 కోట్ల విలువ గల ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ L&T వాళ్ళు ఏర్పాటు చేశారు. దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఉన్నాయి, కానీ దాన్ని మేము మ్యాక్సిమైజ్ ఇంతవరకు చేయలేకపోయాం. కానీ ఇప్పుడు గూగుల్ తో మేము సమన్వయం ఏర్పాటు చేసుకొని గూగుల్ చెందిన అధికారులు, రిప్రజెంటేటివ్స్ ఇక్కడికి వచ్చారు. సో ముఖ్యమంత్రి గారు దీని గురించి ఆదేశాలు మాకు ఇచ్చారు. సో వారితో కొన్ని ఒక MOU లాగా మేము పెట్టుకొని వారి డేటా అనలిటిక్స్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో, గూగుల్ మ్యాప్స్ కానివ్వండి, వేరే చాలా సిస్టమ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా మేము వాడుకొని వారు పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్నారు. అనేక సిస్టమ్స్ని వారు ఎనేబుల్ చేసి మెల్లమెల్లగా వచ్చే రోజుల్లో ఈ ఐటీఎంఎస్ సిస్టమ్ ఏదైతే ఆల్రెడీ మా దగ్గర ఉందో, అదే కాకుండా గూగుల్ సంబంధించిన ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఓవర్లాప్ చేసి ఏ విధంగా సిగ్నల్ టైమింగ్స్ని ఇంకా మేము ఇంకా పర్ఫెక్షన్ తీసుకురావడానికి, లేకపోతే కంజెషన్ స్టడీ చేయడానికి ఇంకా ఎక్కువ స్థాయిలో ఆస్కారం ఉంటుందని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ట్రాఫిక్ మార్షల్స్ అనేది నిన్న మేము స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళ మీటింగ్లో చెప్పాము, ప్రతి స్కూల్ వాళ్ళు ఇది ఏర్పాటు చేసుకోవాలని. అదే కాకుండా ట్రాఫిక్ మార్షల్ సిస్టమ్ అనేది, ఎందుకంటే మా దగ్గర సిబ్బంది కొరత ఉంది, అన్ని జంక్షన్స్ కవర్ చేయడానికి ఆస్కారం లేదు, అన్ని ప్రాంతాలు కవర్ చేసుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చాలా హోటల్సు, ఎస్టాబ్లిష్మెంట్స్ రోడ్డు పైన, అక్కడ ముందున్న రోడ్డు పైన కంజెషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది కనుక కన్సర్న్డ్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళతో మీటింగ్స్ ఏర్పాటు చేసి Hyderabad city security council traffic forum ఆధ్వర్యంలో ఈ ట్రాఫిక్, ఇప్పుడు అపోలో హాస్పిటల్ ఉంది ఉదాహరణకు, ఆ లేన్ బై లేన్లో బాగా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ చాలామంది ఉంటారు, వాళ్ళ చుట్టాలు ఉంటారు. కానీ అక్కడ మేము మా ట్రాఫిక్ ఆఫీసర్స్ వేయడం అనేది అంత సాధ్యం కాకపోవచ్చు. అపోలో హాస్పిటల్ బాధ్యత అవుతుంది, వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురిని ఎంప్లాయ్ చేసుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ట్రాఫిక్ ఫోరం ద్వారా. దాని తర్వాత మేము మా టీటీఐస్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, అక్కడ డిప్లాయ్ చేస్తాము. ఆ హాస్పిటల్కి సంబంధించిన ట్రాఫిక్ మేనేజ్మెంట్ వాళ్ళు చేపడతారు. సో వాళ్ళు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ ట్రాఫిక్ మార్షల్ స్కీమ్ అనేది హైదరాబాద్ సిటీ పోలీస్లో మేము పూర్తి స్థాయిలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అది కూడా మీకు తెలియజేస్తున్నామని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు దాని వివరాలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీకు తెలుసు, ట్రాఫిక్ అసిస్టెంట్స్ అనేది మేము ఆల్రెడీ చేపట్టాము. ట్రాన్స్జెండర్స్ని ట్రాఫిక్ పోలీస్లో తీసుకోవడం అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, ఒక చాలా విప్లవాత్మకమైన నిర్ణయం. అది ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కూడా జరగని విషయం. 6 నెలల తర్వాత వారి పర్ఫార్మెన్స్ చూసి అందరూ సంతోషిస్తున్నారు. అయితే వారికి కూడా ఒక జీవనోపాధి, ఒక దారి చూపించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ మేము రికమెండ్ చేసి రాసాము.
ఆ సంఖ్య పెంచడానికి ప్లస్ వేరే డిపార్ట్మెంట్స్లో కూడా అవకాశం ఇవ్వడానికి మా సైడ్ నుంచి రిపోర్ట్ వెళ్ళిపోయింది. సో వారిని కూడా మేము ట్రాఫిక్ పోలీస్లో ఇంటిగ్రేట్ చేయడానికి ఇంకా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఆర్టీసీ బస్సెస్ సంబంధించిన విషయాలు ఆర్టీసీ డిపోస్కి వెళ్ళి మా అధికారులు వచ్చే రోజుల్లో కొన్ని మీటింగ్స్ పెడతారు. పెట్టి వారికి అవగాహన సదస్సులు పెట్టి బస్సెస్ అన్నీ కూడా బస్ బేస్లో వెళ్ళే విధంగా, ఎందుకంటే దానివల్ల ట్రాఫిక్ కంజెషన్ చాలా జరుగుతుంది. ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఫుట్పాత్ పైన బస్ స్టాప్స్లో ఉండే విధంగా, బస్సెస్ అన్నీ బస్ బేస్లో వెళ్ళే విధంగా, అదేవిధంగా ఆటో డ్రైవర్స్తో సదస్సులు పెట్టుకొని వాళ్ళకు ఆటో పార్కింగ్ స్థలాలు ఐడెంటిఫై చేసి ఆటో పార్కింగ్ బోర్డ్స్ పెట్టి వారికి కేటాయించడం, ఇవన్నీ వారితో సమన్వయం ఏర్పాటు చేసుకొని వెండర్స్తో సహా వీరితో కూడా మేము సంప్రదింపులు జరుపుతానని తెలియజేస్తున్నాము. వచ్చే మాన్సూన్ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. సో దాని గురించి కూడా చర్చించుకున్నాం. వర్షాలు రాకముందే ఆఫీసర్స్ ఏ విధంగా వ్యవహరించాలి, ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్స్ ముందు జాగ్రత్త చర్యగా ముందు రోడ్డు పైకి వెళ్ళిపోవడం, ట్రాఫిక్ రెయిన్ కోట్స్ వేసుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళు షూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరికరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అందుబాటులో పెట్టుకొని జిహెచ్ఎంసి అధికారులతో, వాళ్ళ స్టాఫ్తో, ఎస్డిఆర్ఎఫ్తో, హైడ్రా సంబంధించిన అధికారులతో అందరితో వాట్సాప్ గ్రూప్స్ ఏర్పాటు చేసుకొని ముందే ఏదైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఎక్కడ హెవీ వాటర్ లాగింగ్ జరుగుతుందో అక్కడ కూడా ముందే డిప్లాయ్మెంట్ చేసుకొని ట్రాఫిక్ డైవర్షన్స్ ముందుగానే చేసుకొని ప్రజలకు ఎక్కువ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా నైట్ ఆఖరి అంశం, నైట్ ఏదైతే buses travel, private buses nuisance బాగా పెరిగిపోయింది. దానికి ఏ విధంగా రోడ్డు పైన అంతా కంజెషన్స్ బాగా చూస్తున్నాము. సో వారితో కూడా మేము సంప్రదింపులు జరిపి మీటింగ్స్ జరిపి ఏ విధంగా రెగ్యులేట్ చేయాలి, ఓఆర్ఆర్ పైన వెళ్తారా లేకపోతే ఇక్కడే వెళ్ళాలంటే ఎక్కడ దీన్ని తక్కువ కంజెషన్తో ఏ విధంగా చేపట్టాలనేది వారితో కూడా మేము మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నామని మీ అందరికి తెలియజేస్తున్నాను. సో దీంతో నేను ముగిస్తున్నాను. ఇంకేమైనా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే మా ఆఫీసర్స్, గూగుల్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు మీకు సమాధానాలు ఇస్తారు. Thank you. జై హింద్.
ఈ బస్ స్టాండ్స్ అన్ని రీలొకేట్ చేయొచ్చు కదా? ఎందుకంటే ఒకటి ఎగ్జాంపుల్, మెహదీపట్నంలో ఉన్న బస్ స్టాండ్, దానివల్ల ఇబ్బంది ఉన్నది. దాన్ని రీలొకేట్ చేయడమా, లేకుంటే అక్కడ సర్వీసెస్ ఆగకుండా చేయడమా, లేకుంటే దాన్ని ముందు వరకు పెంచడమా? ఇది చాలా సిటీలో ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. దీన్ని రీలొకేట్ చేసే అవకాశం మనకు కనబడుతుంది, అంటే విత్ ఆర్టీసీతో కలిపి.
అది ఆల్రెడీ చర్యలు చేపట్టారు. ఎగ్జాక్ట్ ఏ స్టేజ్లో ఉంది జోయల్ చెప్తారు.
Bus stand and bus stops shifting మనము ఐడెంటిఫై చేసి ఆర్టీసీకి చెప్పడం జరిగింది. ఈ కన్వర్జెన్స్ మీటింగ్ మాకు ఉండేది. All GHMC, RTC and other departments అందరూ ఉంటారు. దానిలో ఏ బస్ స్టాప్, ఫర్ ఎగ్జాంపుల్ 1/12లో మనకి ఒక బస్ స్టాప్ ఉంది, ఆ టెంపుల్కి ఆనుకొని ఉంటుంది. అక్కడ బస్సెస్ రావడం వల్ల మనకి ఆ సిగ్నల్ ఇది ఫ్రీ లెఫ్ట్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో దాన్ని రెండుగా స్ప్లిట్ చేయాలని అనుకున్నాం. ఒకటి 1/12 జంక్షన్ సిగ్నల్ దాటిన తర్వాత 1/10 మధ్యలో ఒకటి పెట్టాలి, అండ్ రోడ్ నెంబర్ 12కి తిరిగిన తర్వాత ఒకటి పెట్టాలని అనుకున్నాము. ఇలాంటి ప్రపోజల్స్ మెహదీపట్నం బస్ స్టాండ్ కూడా ఏం చేయాలన్నది పెట్టడం జరిగింది. అది ఆ కన్వర్జెన్స్ మీటింగ్లో నోట్ చేసుకున్నారు వాళ్ళు కూడా. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లు ఉన్నాయి. కొన్ని అయితే షిఫ్ట్ అయినాయి, కొన్ని డిఫరెంట్ కన్స్ట్రక్షన్ స్టేజెస్లో ఉన్నాయి. But we're slowly taking it up.
Sir, ఇంకోటి సార్, ఇప్పుడు ట్రాఫిక్ రెస్పాన్సిబుల్ అంటే ఇప్పుడు అపోలో హాస్పిటల్ చెప్తున్నారు. అపోలో హాస్పిటల్ లోపల విపరీతమైన స్థలం ఉంది, ఖాళీ స్థలం. వాడు లోపల ప్రశాంతంగా ఒక కాంప్లెక్స్ వేసుకోవచ్చు ట్రాఫిక్ దానికోసం, లేదంటే పార్కింగ్ కోసం. అన్నీ ఓపెన్ పెట్టేసి తర్వాత మన ట్రాఫిక్ బయట వెహికల్స్ అని పెడతారు. తర్వాత లోపల పార్కింగ్ చేస్తే మినిమం 100 రూపీస్ ఛార్జ్ చేస్తాడు. ఈ ఇబ్బందుల వల్ల పబ్లిక్ అంతా రోడ్డు మీద పెట్టేస్తున్నారు. వాళ్ళనే లోపల ఒక కాంప్లెక్స్ కట్టించుకొని ఒక ఏర్పాటు చేయించవచ్చు కదా.
అదే ఇప్పుడే ఇటువంటి విషయాలపైన మేము ఇప్పుడే దృష్టి సారిస్తున్నాం, స్టార్ట్ చేశాము. ఎందుకంటే మా దగ్గర సిబ్బంది లేరు, సిబ్బంది అక్కడ కేటాయించడం కూడా సాధ్యం కాదు. సో ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వారే ట్రాఫిక్, ఎందుకంటే వాళ్ళ దగ్గర వచ్చే పేషెంట్స్కి పార్కింగ్ ఇవ్వడం వాళ్ళ బాధ్యత, ఏ ఎస్టాబ్లిష్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళ బాధ్యత అవుతుంది. సో దాని గురించి అందరితో మీటింగ్స్ జరిపి అటువంటి మీరు చెప్పినట్టు ఏమైనా స్థలం ఉంటే తప్పకుండా మరి ఇంకా విజిటర్స్కి స్థలం కేటాయించాలని మేము చర్యలు తీసుకుంటాం తప్పకుండా.
సార్, ఈ మెయిన్ మెయిన్ జంక్షన్స్ మొత్తం కూడా కొన్ని
వాళ్ళు ఏదో ట్రాఫిక్ పోలీస్ కూడా చెప్పిందంట వాళ్ళకు, ఇప్పుడే తెలియజేస్తున్నారు. రాహుల్,
అక్కడ మనం రిక్వెస్ట్ చేసాము, ఒక మల్టీ లెవెల్ కాంప్లెక్స్ కూడా పార్కింగ్ కడతామని అన్నారు. అట్లనే ముందు రోడ్ కూడా క్లోజ్ చేసాం. వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరిని ఇచ్చారు. బట్ ట్రాఫిక్ మార్షల్స్ కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
సార్, ఈ కొన్ని మెయిన్ మెయిన్ జంక్షన్స్ మొత్తం కూడా క్లోజ్ చేశారు. తార్నాక కావచ్చు, ఆర్టీసీ క్రాస్ రోడ్ కావచ్చు, కొన్ని యూటర్న్స్ చాలా దగ్గర యూటర్న్స్ కూడా కొత్తగా పెట్టారు. చాలా కిలోమీటర్ల వరకు యూటర్న్స్ వెళ్ళి రావాలంటే కొంత వాహనదారు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ మెయిన్ మెయిన్ జంక్షన్స్ని పూర్తిగా ఓపెన్ చేసే అవకాశం లేదా? దానికి ఏమైనా?
అదే ఇప్పుడే తార్నాక, అదే మీరే చెప్పారు కదా, తార్నాక ఇటువంటి రిప్రజెంటేషన్ వచ్చిన తర్వాతనే మేము జంక్షన్ ఓపెన్ చేయించాం, యూటర్న్ దూరం అవుతుందని. మళ్ళీ అక్కడ ఉన్న పబ్లిక్, సేమ్ పబ్లిక్ మళ్ళీ వాళ్ళే ధర్నాలు చేసి మాకు ఇది వద్దని చెప్పారు. సో ట్రాఫిక్ అనేది చాలా కష్టమైన అంశం, ఆ విధంగా అనిపిస్తుంది మనకు, కానీ ఏ చర్య చేపట్టినా అది దానికి ఒక ఎఫెక్ట్ వేరే విధంగా ఉంటుంది. సో అందుకే తార్నాకా జంక్షన్ పెద్ద ఎగ్జాంపుల్గా నిలిచింది. ఇప్పుడు మేము అది స్టార్ట్ చేయకముందు అందరికీ చెప్పాము, అక్కడ ఉన్న కార్పొరేటర్స్ చెప్పాము, ప్రజలకు చెప్పాము, ఇది మీకు సూట్ కాదు అంటే వాళ్ళు చాలా ఒత్తిడి చేసి జిహెచ్ఎంసీ కమిషనర్ని నన్ను 100 సార్లు కలిశారు. అయితే సరే చేద్దామని చేసి పెడితే నెల రోజులకే వాళ్ళే వచ్చి మళ్ళీ రివర్స్ వాళ్ళే ధర్నాలు చేస్తున్నారు, తీసేయండి తీసేయండి. సో ఈ విధంగా ఉంటుంది. సో మేము పబ్లిక్ని అందరినీ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి కనుక ఈ యూటర్న్లు కూడా డిస్కస్ చేసాం ఇప్పుడే. ఎక్కువ దూరం ఇస్తే U turn wrong side driving పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా ఆ పరిణామం ఉంటుంది కనుక ఎక్కడైతే పెట్టామో ఆల్రెడీ అక్కడ ఏమన్నా తగ్గించుకోవచ్చా, జంక్షన్ ఏమన్నా ఓపెన్ చేయవచ్చా అనేది స్టడీ చేయమని చెప్పడం జరిగింది.
సార్ అంటే ఇక్కడ సిటీ
సార్, హైదరాబాద్లో ట్రాఫిక్ ఆఫీసర్ డ్యూటీస్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి నైట్ 10 వరకు ఉంటున్నాయి సార్. సో స్కూల్ పిల్లలకు సంబంధించిన బస్సులు కానీ లేకపోతే పేరెంట్స్ తీసుకెళ్లే సందర్భంలో చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అండ్ మీరు హెవీ వెహికల్స్ అన్నీ కూడా మార్నింగ్ 8 లోపే సిటీ దాటాలన్న రూల్ ఒకటి ఉంది కాబట్టి వాళ్ళ వెళ్ళే స్పీడ్లో కొన్ని కొన్నిసార్లు తాకించుకుంటూ వెళ్తూ ఉన్నారు, చాలామంది చనిపోతూ ఉన్నారు. సో ఇలాంటి వాటిని ఎట్లా కంట్రోల్ చేసే అవకాశం?
అందుకే కొన్ని జంక్షన్స్లో ఏవైతే ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్నాయో దాదాపు 100 మందిని మేము ఆల్రెడీ పోస్టింగ్స్ ఇస్తున్నాం. అంటే దాదాపు ఒక 50 జంక్షన్స్ కవర్ అవుతున్నాయి ఏదైతే beyond 10 PM and early morning 5 to 8 PM, 8 AM. So ఈ టైమింగ్స్లో కవర్ చేయడానికి ఒక 100 మందిని కేటాయించాం. కానీ రెగ్యులర్గా అందరినీ వేయడం అసాధ్యం. సో ఆ టైంలో కొద్దిగా రెగ్యులేషన్ అవుతుంది, ఇబ్బంది, ప్రైవేట్ బస్సెస్, లారీస్ మూవ్మెంట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కనుక వాళ్ళు ఈ 100 మందిని వేయడం జరిగింది.
సో మీరు చెప్తూనే ఉన్నారు సార్,
సో మా వేకెన్సీస్ కొద్దిగా ఫిలప్ అయితే అది పెంచడానికి ఆస్కారం ఉంటుంది.
స్టూడెంట్స్ని కూడా ఎక్కువగా తీసుకెళ్తున్నారు సార్, వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్?
నిన్ననే డిస్కస్ చేసాం కదా. సో ఎన్ఫోర్స్మెంట్ పెంచి ఆర్టీఏ వాళ్ళతో మేము సమన్వయం ఈసారి గట్టిగా చేస్తాము, కంట్రోల్ చేస్తాం.
అవును.
సార్ అంటే ఇక్కడ సిటీలో చాలా మెయిన్ సిగ్నల్స్ దగ్గర దాదాపు 180 సెకండ్స్ పాటు రెడ్ సిగ్నల్ ఇస్తున్నారు. ఆ తర్వాత 15-20 సెకండ్ మాత్రమే గ్రీన్ సిగ్నల్. అంటే ఒక్కో సిగ్నల్ దాటాలంటే దాదాపు 4-5 సిగ్నల్ పడ్డ తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది.
అవును,
అంటే ఇది మన సైంటిఫికల్లీ ప్రూవ్డా?
అదే దీని గురించే మేము గూగుల్ వారితో మేము పార్ట్నర్షిప్ పెట్టుకుంది ఇటువంటి స్టడీ చేయడానికి.
ఈ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నా కూడా రివ్యూ చేశారు.
ఒక సైడు 180 సెకండ్స్, ఇంకో సైడ్ హాఫ్ 30 సెకండ్స్, ఈ విధంగా ఉండొద్దు యాక్చువల్లీ. సో సైంటిఫిక్గా వెహికులర్ డెన్సిటీ, వెహికులర్ పాపులేషన్ అంతా స్టడీ చేసి ఎట్లా సెట్ చేయాలనేది స్టడీ నడుస్తూ ఉంది. కొన్ని జంక్షన్స్లో ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్ చేశాము. వచ్చే రోజుల్లో you will see lot of improvement, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఉంటుంది ఇప్పుడు. And we will be leveraging all their technologies. వాళ్ళ మ్యాప్స్, కంజెషన్ మ్యాప్స్ ఏవైతే ఉంటాయో రెడ్, ఆరెంజ్, బ్లూ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మేము ఇప్పుడు ఇంకా ప్రజలకు ఇంకా తెలియజేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది to use their facilities and features.
Sir, Secunderabad station మొత్తం ఆర్గనైజ్ అవుతుంది. దాని ముందు మొత్తం ట్రాఫిక్ అట్లే ఉంది, బస్ స్టాండ్ అట్లే ఉన్నాయి. దాన్ని ఏమన్నా మొత్తం రీలొకేట్ చేస్తారా? మళ్ళీ ఏమన్నా మొత్తంగా చేంజ్ చేసే అవకాశం ఉందా? ఎందుకంటే
అది అటువంటివి సాధ్యం కాదు. రీలొకేట్ చేసి ఎక్కడ పోతారు వాళ్ళు?
అంటే దాన్ని ముందుకైనా పెంచే అవకాశం ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు
అది దాన్ని ఇంకా రెగ్యులేట్ చేసుకోవాలి. చేసుకొని ఇంకా స్టడీ చేసి బస్సెస్ ఎక్కడ పార్క్ చేసుకోవాలి, ఆటోస్ ఎక్కడ అని కొద్దిగా రెగ్యులేషన్ చేసుకుంటేనే సాధ్యమవుతుంది. అక్కడ వేరే రీలొకేట్ చేయడం అనే స్టేషన్ అయితే రీలొకేట్ చేయలేం కదా. సో ప్యాసింజర్స్ అంతా బయటకు వస్తారు, వాళ్ళ కోసం బస్సెస్ ఉండవలసిందే, ఆటోస్ ఉండవలసిందే. సో దాన్ని ఏ విధంగా కొద్దిగా సిస్టమేటిక్గా చేసుకోవడం అనేది ఇప్పుడు మా ఉద్దేశం. ఎంత రద్దీగా కనబడకుండా, డిసార్డర్లీగా కనబడకుండా ఏం చర్యలు తీసుకోవాలి అనేది చేస్తాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.